Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను Meeseva Anjineyulu, మీ అందరి సేవలో. ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో ysr cheyutha నాలుగో విడతకు సంబంధించిన పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల డబ్బులు అనేది అర్హులైన ప్రతి ఒక్క మహిళ ఖాతాలో నిన్నటి నుంచి జమ అవుతున్నాయి అనేసి కొంతమంది యూట్యూబ్ ఛానల్ వాళ్ళు వీడియోస్ అయితే చేయడం అయితే జరిగింది. దయచేసి అటువంటి వీడియోస్ని మీరు ఎవరూ నమ్మకండి. అంతేకాకుండా మన ఆడియన్స్, సబ్స్క్రైబర్స్ ఆ వీడియోల్ని చూసి చాలామంది ఒక హండ్రెడ్ మెంబర్స్ అంటే నాకు ఆ వీడియోల్ని నాకు వాట్సాప్లో షేర్ చేయడం అయితే జరిగింది. అన్న మీరు చూసి చెప్పండి అన్న, ఇది నిజమా అబద్ధమా, మీరు చెప్తే మేము ఖచ్చితంగా నమ్ముతామన్నా అనేసి నాకు ఆ వీడియోల్ని షేర్ చేశారు. దయచేసి అటువంటి వీడియోస్ని మీరు నమ్మకండి. ఎందుకంటే ఈ ysr cheyutha పూర్తిగా రద్దు అయ్యే అవకాశం కనపడుతుంది కాబట్టి నేను విత్ ప్రూఫ్తో సహా మీకు ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ ysr cheyutha అనేది ఈ పథకం పూర్తిగా రద్దు అవుతుంది అనేసి నేను నిన్నటి రోజున టీవీ నైన్లో మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఆ వీడియోకి సంబంధించిన లింక్ కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే స్క్రీన్ షాట్స్ కూడా నేను ఫోటోలు మీకు ఈ స్క్రీన్ పైన చూపించడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది. ఫ్రెండ్స్, ఓకే, లేట్ చేయకుండా టాపిక్ లెక్క అనేది వెళ్ళిపోదాం. మన వ్యూవర్స్ అందరికీ ఒక చిన్న స్మాల్ రిక్వెస్ట్ అండి. మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వలన వీడియో అనేది చాలామందికి రికమెండ్ అవుతుంది. ఈ నిజాన్ని వారు కూడా తెలుసుకునేలా మీరు సహాయం చేసినట్టు అవుతుంది. ఫ్రెండ్స్, ఓకే, లేట్ చేయకుండా టాపిక్ లెక్క అనేది వెళ్ళిపోదాం. ఈ ysr cheyutha నాలుగో విడతకు సంబంధించిన పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అనేది దయచేసి ఇక రావు అనేసి నేనైతే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ నిజమే చెప్తున్నాను. ఎందుకు అంటే ఈ డబ్బులు అనేది ఇంకా వేసే అవకాశం అయితే ఉండదు. ఒకవేళ వేసినా పది పదకొండు మే ఈ డేట్లో వచ్చే వస్తే రావచ్చని చెప్తున్నాను. ఒకవేళ ఓటు బ్యాంక్ పోతుంది అనేసి ఒకవేళ అలా ఆలోచించి చేసి ఉంటే ఖచ్చితంగా ఆ డేట్లో రావచ్చు. లేకపోతే ఈ నిన్నటి రోజున వచ్చిన న్యూస్ బట్టి మనం చూసుకున్నట్లయితే ఈ పథకం హండ్రెడ్ పర్సెంట్ ఇది రద్దు అయ్యే అవకాశమే కనపడుతుందని కూడా మీకు తెలియజేస్తున్నాను ఈ వీడియో ద్వారా. దయచేసి అలాంటి ఫేక్ వీడియోస్ ఎవరు నమ్మకండి, సపోర్ట్ కూడా చేయకండి. దయచేసి ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలి అనుకుంటున్నాను కాబట్టి మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు కనుక పొందాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.